హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ చింతపండు రసం తయారు చేసే విధానం అండి. మనకి ఎప్పుడైనా నోరు బాగున్నప్పుడు కానీ లేకపోతే కొద్దిగా ఏమి తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం అది కూడా టమాటా తిన్న వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. చింతపండు రసం తయారు చేసుకోవడానికి ముందుగా చింతపండు అనేది నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని ఈ విధంగా నానబెట్టుకోండి. వెంటనే మనం చేసేసుకోవాలంటే కనుక వేడినీళ్ళు పోసేసుకుంటే తొందరగా నానిపోతుంది. రసం పౌడర్ తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ప్యాన్లో 3 టేబుల్ స్పూను ధనియాలు వేస్తున్నానండి. ధనియాలు ఎక్కువగా తీసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు. ఈ చింతపండు రసంలో మిరియాలు కొద్దిగా ఎక్కువగా తీసుకోండి అండి. 1 టేబుల్ స్పూను జీరా, పావు టేబుల్ స్పూను మెంతులు, 1 టేబుల్ స్పూను శనగపప్పు, ఒక 4 లేక 5 ఎండుమిర్చి, తో పాటు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లిపాయలు పోచండి. నేను సాంబార్ పౌడరు అలాగే రసం పౌడర్ కూడా తయారు చేశాను. చూడండి నా వీడియోలో ఉంది. కావాలన్న వాళ్ళు ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇలాగే ఈ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ చేసుకుందాం. మనం వేయించుకున్న దినుసులన్నీ కూడా చల్లారే లోపల మనం ఇక్కడ మొత్తం కూడా రసం అనేది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. చింతపండుని బాగా పిసకాలండి. ఈ చింతపండుని బాగా పిసికేసేసి దీనిలో వచ్చిన జ్యూస్ అంతా కూడా పిప్పొచ్చేంత వరకు కూడా దీంట్లో వాటర్ చేంజ్ చేసుకుంటూ కూడా మనం ఇలాగ చెయ్యి అడ్డు పెట్టేసేసుకొని దీనిలో ఉన్న జ్యూస్ అంతా కూడా ఈ విధంగా దేనిలో అయితే మనం పెడతామో రసం అనేది ఆ బౌల్లో వేసేసుకోండి. ఇలా వచ్చేంత వరకు కూడా మనం వాటర్ పోసేసి బాగా పిసికి ఈ జ్యూస్ అంతా కూడా మనం దీంట్లో యాడ్ చేసేసుకున్నాం. కొద్దిగా కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇక్కడ నేను 1 టేబుల్ స్పూను పసుపు, ఇవన్నీ యాడ్ చేసుకున్న వెంటనే కూడా కొద్దిగా బెల్లం, దీంట్లో కొద్దిగా బెల్లం కానీ ఇంత షుగర్ కానీ వేసుకోండి. అసలు వేసి వేసినట్టుగా ఉండాలండి, అలా వేసుకోవాలి, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటాయి. 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేస్తున్నాను. ఒక గ్లాసు తగ్గేంత వరకు కూడా ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఇదంతా కూడా ఒకసారి బాగా ఇలా పిసకాలి. చేత్తోనే పిసికితే ఈ రసం బాగుంటుందండి. ఇంకా దీంట్లో మనం ఏమీ యాడ్ చేసుకున్న అవసరం లేదు. ఇంకా దీన్ని స్టవ్ మీద పెట్టేసేసి ఇప్పుడు మొత్తం కూడా ఇవి మరిగే లోపల ఈ రసం పౌడర్ అంతా తయారు చేసేసుకుందాం అండి. మరుగుతున్నాయి బాగా, చూస్తున్నారు కదా, బాగా మరగాలండి. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. మనం ఇంక ఈ రసం పౌడర్ వేసేసుకున్న తర్వాత ఒక్క పొంగు వచ్చేసిన వెంటనే ఇంకా స్టవ్ బంద్ చేసేసుకోవచ్చు. ఇంకా బాగా మరగన అవసరం లేదు. బాగా జలుబు చేసినప్పుడు కానీ మనకి పుల్ల పుల్లగా నోరంతా చేదుగా ఉంటుంది కదండి. చేదుగా ఉన్నప్పుడు మనం ఈ రకంగా పెట్టుకొని తీసుకోవడం వల్ల నోటికి చక్కగా ఉంటుంది, పుల్ల పుల్లగా కొద్దిగా రైస్ తినాలి అనిపిస్తుంది. అసలు ఇది మామూలుగా మనం గ్లాస్లో పోసేసుకొని కూడా సూప్గా తాగేవచ్చు, అంత టేస్ట్గా ఉంటుందండి రసం అనేది. హెల్త్కి కూడా చాలా మంచిదండి.
నేను మిరియాల రసం ఒకటి పెట్టాను, అలాగే టమాటా రసం ఒకటి, మనం రెగ్యులర్గా యూజ్ చేసే రసం ఒకటి, చింతపండు రసం ఇప్పుడు పెడుతున్నాను. చూస్తున్నారు కదండి, ఇలాగా అన్ని రకరకాల రసాలు మనం ఒకటే కాకుండా అలా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసుకొని తీసుకోవడం వల్ల మనకి హెల్త్కి బాగుంటుంది, కొద్దిగా తినాలి అని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. హాఫ్ గ్లాస్ వరకు కూడా మరిగిపోయాయి. ఇలా మరిగిన వెంటనే ముందుగా మనం ఈ రసం పౌడర్ అంతా ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఈ వాటర్ ఎప్పుడైతే మరుగుతాయో అప్పుడు మనం ఈ రసం పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా 2 పొంగులు వస్తే చాలండి. ఇప్పుడు ఇంకా తాలింపు పెట్టేసేసుకుందాం. రసం పౌడర్ వేసిన వెంటనే కూడా ఎక్కువసేపు మరగని అవసరం లేదండి. మరిగితే ఎక్కువ మరిగినాయి అనుకోండి చేదొచ్చేస్తాయి రసం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, అలాగే 2 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఖచ్చితంగా ఒక్క ఎండుమిర్చి. ఇవి కొద్దిగా వేగిపోయిన వెంటనే కూడా కొద్దిగా ఇంగవ వేసుకో మాత్రం మర్చిపోవద్దండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇంగవ. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అంతా కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనము ఈ రసం అంతా కూడా దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వేసేస్తాం. వేడి వేడి రైస్లో ఈ రసం అనేది వేసుకొని తీసుకున్నారంటే అస్సలు వదలరండి, అంత పుల్ల పుల్లగా కమ్మగా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. దీంతో పాటు అప్పడాలు కానీ లేకపోతే ఆమ్లెట్ కానీ అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చింతపండు రసం రెడీ అయిపోయింది. తప్పకుండా ఫ్రెండ్స్ ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.